ధరణి వల్ల రైతులు అనేక ఇబ్బందులకు గురవుతున్న సందర్భంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ అధికారులు మాత్రం రైతులను అందని కాడికి దోచుకుంటున్నారు. తాజాగా nagar karnool జిల్లా kalwakurthy ఆర్డీఓ కార్యాలయంలో సర్వేయర్గా పనిచేస్తున్న వాస్యనాయక్ ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ ఏసీబీకి పట్టుబడ్డాడు. వెల్దండ మండలం లింగారెడ్డిపల్లి గ్రామానికి చెందిన మహమ్మద్ సిరాజ్ తన ఐదు ఎకరాల పొలంలో పక్క పొలం వాళ్లది పది గుంటల భూమిని ఆక్రమించారని విచారణ జరిపి ఐదు ఎకరాల భూమిని తనకు ఇప్పించాలని వెల్దండ్ల ఎంఆర్ఓ ఆఫీసులో అర్జీ పెట్టుకున్నాడు. సర్వే చేసిన మండలాధికారులు తనకు న్యాయం చేయలేదంటూ kalwakurthy ఆర్డీఓ కార్యాలయాన్ని ఆశ్రయించాడు. సర్వే చేయడానికి పదివేల లంచం ఇవ్వాలని ఆర్డీఓ కార్యాలయ సర్వేయర్ వాస్యానాయక్ డిమాండ్ చేయడంతో విధిలేని పరిస్థితుల్లో ఎనిమిది వేలు ఇస్తానని ఒప్పందం చేసుకున్నాడు. ఏసీబీ అధికారులను ఆశ్రయించగా శనివారం సాయంత్రం kalwakurthy ఆర్డీఓ కార్యాలయంలో ఎనిమిది వేలు లంచం తీసుకుంటూ సర్వేయర్ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా పట్టుబడ్డాడు. ప్రజలెవరూ ప్రభుత్వ అధికారులకు లంచాలు ఇవ్వద్దని, ప్రజల కోసం ప్రభుత్వం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటోందని, ఎవరైనా లంచం అడిగితే తమ దృష్టికి తీసుకురావాలని ఏసీబీ అధికారులు పేర్కొన్నారు.
తక్కువ ఉన్నట్టు అతనికి తేలింది. దాంతో అతను మళ్ళీ డిసెంబర్ థర్టీన్త్న twenty twenty seven seven twenty twenty త్రీన తిరిగి ఆర్డీఓ ఆఫీస్ kalwakurthiకి వచ్చి ఆర్డీఓ గారికి సర్వే చేయించమని పెడితే అతను డిప్యూటీ ఇన్స్పెక్టర్ ఆఫ్ సర్వీస్ వస్యా నాయక్ గారికి ఇచ్చేసి సర్వే చేయించమని చెప్పారు. దాని ప్రకారంగా డిప్యూటీ ఇన్స్పెక్టర్ సర్వే గారు వెళ్ళి మొత్తం సర్వే చేయడం జరిగింది. కానీ ఆ పంచనామా కాపీ ఇవ్వమంటే తనకు పదివేల రూపాయలు లంచంగా ఇస్తేనే, ఆ పదివేలు ఇస్తేనే అతను కాపీ ఇస్తా అని చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ మన ఎయిటీన్త్ రోజు వచ్చి వచ్చి అడిగినా కూడా పదివేల రూపాయలు అంతే అడిగితే కొంచెం తగ్గియమంటే అతను ఒక టూ థౌసండ్ తగ్గించి ఎయిట్ థౌసండ్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అతను వెంటనే ఎయిటీన్త్ రోజు వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈరోజు మార్నింగ్ అతడు అతను అడిగిన ఎనిమిది వేలు రెడీ చేసుకొని వస్తే మార్నింగ్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి మధ్యాహ్నం టైంలో వచ్చి ఇక్కడ వెయిట్ చేయడం జరిగింది. సాయంత్రం ఫోర్ థర్టీకి డిప్యూటీ ఇన్స్పెక్టర్ వచ్చిన తర్వాత ఈ కంప్లైంట్ మహమ్మద్ సిరాజ్ లోపలికి వెళ్ళి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్ళి ఆ సర్వే రిపోర్ట్ పంచనామా కాపీ ఇచ్చిన తర్వాత అతను బయటకు వచ్చి ఆఫీస్ ఆవరణలో ఎనిమిది వేల రూపాయలు తీసుకొని జైల్లో పెట్టుకోవడం జరిగింది. అతను వెంటనే మాకు వచ్చి చెప్పగానే మేము వచ్చి రెడ్ హ్యాండ్గా పట్టుకొని అతని నుంచి ఎనిమిది వేలు స్వాధీనం చేసుకుని దర్యాప్తు చేస్తున్నాము. ఆ కేసు ఇంకా ఇన్వెస్టిగేషన్లో ఉంది. కంప్లీట్ అయిన తర్వాత రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాము. ఎవరైనా లంచం అధికారులు లంచం అడిగితే మాకు హైదరాబాద్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది వన్ జీరో సిక్స్ ఫోర్, దానికి కాల్ చేస్తే మేము తప్పకుండా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం.